ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు తెలుసుకుందాము. సేవలో నిమిత్తమైన వారికి కష్టం ఇవ్వకూడదు. మన సోమరితనంతో ఎవరిని శ్రమ పెట్టకూడదు. మీ వస్తువులన్నీ మీరు సంభాళించుకోవటం ఇది కూడా జ్ఞానమని అంటున్నారు. మనసు శ్రమ చేస్తే అంటే బలహీన రచన చేస్తే దానిని మరలా తప్పక పాలన చేయవలసి ఉంటుంది. అంగవైకల్యము గల పిల్లలు జన్మ తీసుకుంటే వారిని పాలన చేయవలసి ఉంటుంది కదా. ఇటు సృష్టి ఈశ్వరుడే ఇస్తున్నాడని చెప్తారనమాట. అలాగే మీరు మనసును పాడు చేసుకొని వ్యర్థ రచన చేసుకొని మరలా బాబాను అడుక్కుంటున్నారు అని బాబా అంటున్నారు. మనం వ్యర్థ రచన చేసుకుంటే ఎలాంటి పిల్లలు పెడ పుడతారు అంటే వికలాంగులు లాంటి పిల్లలు పుడతారు. అప్పుడు వాళ్ళని పాలన చే చేసేసరికి చాలా కష్టపడిపోతారు, చాలా దుఃఖాన్ని అనుభవిస్తారు. అలాంటి రచనని ఎందుకు రచించుకుంటారు వ్యర్థ రచనని అని బాబా అంటున్నారు. స్వమ స్వమానంలో ఉండే ఆత్మకి అభిమానము అవమానం అంటే ఏమిటో తెలియదు. వీరు ఇతరుల మనసు ద్వారా ముందు ముందు పెడతారు, ఇతరులు తిరిగి వీరిని కూడా ముందుంచుతారు. ప్రకృతి కూడా వీరిని సన్మానం చేస్తుందన్నమాట. వ్యర్థం చాలా నష్టం చేస్తుంది. శారీరక శక్తి, సమయం వ్యర్థంగా పోతాయి. వ్యర్థం మాట్లాడేవారు గుర్తు చిన్న విషయాన్ని చాలా పెద్దది చేసి చెప్తారు. తక్కువగా, నెమ్మదిగా, మధురంగా మాట్లాడండి. హద్దు దాటి హద్దు దాటి వెళ్ళే వేలకోలం చేయటము, అక్కడ ఇక్కడ సమాచారం కలిపి విన వినిపించటము, సేవ చేసే సహయోగుల యొక్క బలహీనతలు వినిపించటము, ఇవన్నీ ఈ మాటలు ఇవి వ్యర్థంలోకి లెక్కించబడతాయి అంటున్నారు బాబా. ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా వ్యర్థంలోకి లెక్కించబడతాయి అని బాబా అయితే చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.